ఇది ప్రధాన చీర ఇదిగో ఇదేమో క్యాజువల్ గా కొన్నాను దేనికైనా పనికొస్తుంది కదా ఇదేమో పెళ్లి చీర ఎలా ఉన్నాయి ఇది నీకు బాగా సూట్ అవుతుంది ఏదైనా పార్టీ కట్టుకో చాలా హాట్ హాట్ గా కనిపిస్తావు ఏంటి రవయ్య గారు మీద ఒక పది నిమిషాల్లో వస్తానని చెప్పు వెళ్ళు అలాగేనమ్మా ఇది కట్టుకోని వెళ్ళు సరే సీత నువ్వు శారీస్ చూస్తుండు అడ్జస్ట్ కంబ్యాక్ మీ హీరో చాలా రొమాంటిక్ అనుకుంటానే నువ్వు టెన్ మినిట్స్ అన్నావు కదా ఎవ్రీ మినిట్ ఒక గిఫ్ట్ పంపించాడు చూసుకో అవును తనకి నేనంటే ప్రాణం నాకు అంతే ఐన్ సో లక్కీ చాలా బాగా చూసుకుంటాడు నన్ను అదే మా బావలో మిస్ జంటిల్ లేడీస్ అండ్ జంటిల్మెన్ అంటే పండగ రొయ్యల వేపుడు కొరమేను కూర బొమ్మిడేల పులుసు ఇకపోతే గోదావరి స్పెషల్ పులస ఇగురు పులస కూర పులస పులుసుకునైనా సరే పులస తినమంటుంది మా ఆ ఆ తర్వాత మీ ఇష్టం ఇట్లు కెప్టెన్ చింతామణి ఐ భవనేశ్వరం ఐఎమ్ యూ అలా స్పెషల్ టేబుల్ అది కదా సార్ అక్కడ కూర్చోండి రవి మనం కూడా అందరితో పాటు కూర్చుంటే బాగుండేది కదా మనకి వాళ్ళకి తేడా ఉండాలి కదా ఇంకో విషయం నిన్న ఆ వానలో అలగా జనాలతో కలిసి డాన్స్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు మీ భావ సంగతి ఓకే ఉద్యోగం సద్యోగం లేనివాడు కానీ నువ్వు నాకు కాబోయే భార్య ఏ కమాన్ కమాన్ రాజీ ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి ఓ ఫీల్ అయిపోయిందా ఏం తింటాం ఫిష్ ఫ్రై రైస్ ఇక్కడ చాపూస్ బాగుంటుంది ట్రై చేయి రాజీ మనం ఏం తింటాము ఎవరితో మూవ్ అవుతాము ఎలా బిహేవ్ చేస్తాము అన్నిట్లో ఎవరు ఉండాలి కదా నీకు చీర చాలా బాగుంది సెక్సీ మనసా గెలుపు నీదేరా మనిషై వెలిగిపోవేరా

అదిగో మళ్ళీ సిగ్గు ఏంటి అమ్మాయి ముందు కండలు చూపించడం వేసుకో షర్ట్ ఎంత కంగారు పడ్డానో తెలుసా అసలు అందరినీ పిలిచి బోట్ ఆపింగ్ చేసేదాన్ని థ్యాంక్స్ ఆ పని చేయలేదు అనవసరంగా ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు రెస్టారెంట్ లో దేవదాస్ లాగా ఫీలింగ్ ఇచ్చావు కదా అది చూసి ఎవరైనా కంగారు పడతారు రామ్ ఇప్పుడు లైఫ్ లో ఎంతో మంది కాదు అంటారు కొంతమంది కలుస్తారు కొంతమంది విడిపోతారు అలానే పోయిన వాళ్ళ కోసం ఓ దిగులు పడిపోతావా పోం కదా ఇదంతా నాకు తెలుసండి మీరు ఇంకా ఆపుతారా లైఫ్ లో రాజీ కంటే బెటర్ అమ్మాయిలు ఎంతో మంది ఉంటారు కలుస్తారు కూడా ఒక్క నిమిషం ఇప్పుడు చెప్పండి ఏం లేదు చెప్పండి పాయిదే మీరు మీ బక్క వెంకట్ విషయంలో కూడా ఇలాగే ఫీల్ అవుతున్నారా అది కాదు కదా టాపిక్ అది నా పర్సనల్ విషయం అమ్మా దొరికారు థ్యాంక్స్ ఇది నా పర్సనల్ విషయం అనుకోవచ్చు కదా అందుకని మీరు కొంచెం ఆపి వెళ్ళి మీ పని చూసుకుంటే ఏదేమైనా నువ్వు గోదాట్లో దూకి మునిగిపోతూ ఉంటే నేను వచ్చి నిన్ను కాపాడాను ఏంటి నువ్వు నాకు థ్యాంక్స్ చెప్పాలి అసలు నేనెందుకు చెప్పాలి నువ్వే వచ్చావు అరిచావు గొడవ చేసావు నేనేం అడగలేదు సారీ ఇవాళ థ్యాంక్స్ నేనేమన్నా సదా మీ సేవలో అనే పని పాట లేకుండా ఇక్కడ కూర్చున్నానా పెద్ద జోక్ అయిపోయింది పిల్లకి ఎడుపో దేవుడా నాకు అమ్మాయిలు అర్థం గారు చచ్చిన కథలు కోతిగాడు వచ్చింది రాడా రాకపోతే వస్తున్నాడు థ్యాంక్స్ చెప్తాడు ఇప్పుడు కదలరా ఇక్కడి నుంచి

ఫోన్లే చల్లో నించున్నారని థ్యాంక్స్ చెప్పి చాయికి పిలిస్తే ఎందుకంత లెవెల్లో అవును నాకు లెవెలే ఎందుకంటే నీ డొక్కు మహం నీ చెత్తటి నిస్ సిక్తి ఇమిటేషన్ నాకు నచ్చలేదు అంతే ఓకేనా యాడ్ చేసే బ్రేక్ఫాస్ట్ కూడా వేరే ప్లాన్ ఏం చూసుకోలేదు త్వరగా వచ్చేస్తే బాగుంటుంది ఇక్కడే ఉన్నా గొడవ పడ్డారేమో మనుషులు కదా మాస్టర్ గార్డ్కి అస్సలు పిఆర్ లేదు ఆ యూజ్లెస్ రాముని నమ్ముకున్నాడు వాడికి పుల్లట్లు కూడా దిక్కులే బోట్లో అలాంటి వాడు చెంచా అయితే నాలి చెంచాకి ఏంటి ఇదే కుక్క బతుంటే చపల పులుసులో వేపుడో ఉంటే బెస్ట్ ఎవడేడు చెలగాడు

దాబోతే జామకేలా కావాలా అయినా పంజరంగులు ఉండేదానికి నీకు నా ఏంట్రాఫే బెటర్ ఏ సీత తలుప్తి ఏమైంది సీత ఏమైంది హే అ ఓకే జార్త నీ డొక్కు మొహం నీ చెత్త ఇన్విటేషన్ నాకు నచ్చలేదు నిన్ను మనం కొట్టుకున్నాం కదా నేను నా ఎందుకు వచ్చావు ఎందుకో నిన్న మనం కొట్టుకున్నాం కదా మరి నువ్వు నా రూమ్ లోకి ఎందుకు వచ్చావు తమరికి జ్వరం కింద పడితే ఎత్తుకుని ఇక్కడ పడుకోబెట్టాను అంతే నేను ఇప్పుడే వస్తాను లేవకుండా బుద్ధిగా కూర్చోండి నీకేమైనా తిక్క కప్పుచుక తిని మందులు వేసుకో నువ్వు తెచ్చినవన్నీ నేను వేసుకోను నేను వేరే తెప్పించుకుంటాను వెళ్ళు లేదు బాస్ నేను వెళ్ళను నువ్వు టిఫిన్ తిని మందులు వేసుకునే వరకు కదిలేదు లేదు ఏం చేస్తావో చేసుకో సరికూచు బాత్రూమ్ జన్మంతా చేస్తున్నావు నువ్వు ఏంటండి ప్రాబ్లం ఏంటి మోటార్ రిపేర్ లో ఉంది వాటర్ లేదు మేము చెప్పే వరకు బాత్రూమ్ కి గట్రా